శ్రీమాత్రే నమ నా పేరు మురళీధర శర్మ నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటున్నాను ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మం సంబంధించి ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య పిల్లలకు పెళ్లిళ్ళు కావటం లేదు లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని ఒకనొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతుంది నలభై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి మా అబ్బాయిదండి మా అమ్మాయికి ముప్పై ఎనిమిది ఏళ్ళండి మా అబ్బాయికి నలభై ఏళ్ళండి వివాహం కాలేదండి వివాహం కాకపోవడం ఒక ఎత్తైతే వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం దీనివల్ల సంతానం కలగకపోవడము లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడము వీళ్ళు ముసలి వాళ్ళు అయినా కూడా పిల్లలుగా ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము వాళ్ళ రక్షణ చూడలేకపోవడం ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటుంది కేవలం పెళ్లిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం అయితే ముందుగా మనం పెళ్ళిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా అవుతే అవుతుంది త్వరగా అవుతుందా ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మనం ఒక అవగాహన కొద్దాము ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో గనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అదే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు అలా ఇరవై ఎనిమిది దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు శాస్త్రములో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏవేవి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే ముఖ్యంగా గ్రహాలు గురువు శుక్రుడు కుజుడు ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి వివాహాల విషయంలో గురువు శుక్రుడు కుజుడు అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు రాసులు ఈ రెండు ప్రధానమైనవి గ్రహాలు గురు శుక్ర కుజులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు అలాగే భాగ్యస్థానం తొమ్మిదవ స్థానం ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు నీచస్థితులు శుభగ్రహాలు పాపగ్రహాలు గ్రహాల దృష్టులు ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి గ్రహాలు రాసులు వాటి స్థితులు వాటిని ఎవరు చూస్తున్నారు ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోలేము ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది నేను చెప్పాను త్వరగా జరగడం అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనము త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం లగ్నం అంటే ఒకటవ స్థానం ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది ఇది ఒక విషయం మాత్రమే ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది మనం ఇప్పటికే ఎన్నో వీడియోల్లో శుభ గ్రహాలు అంటే ఏమిటి గ్రహాలు అంటే ఏమిటి ఉచ్చ అంటే ఏమిటి నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటి ఇదైతే ఉందో ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం వృషభం మిదనం కర్కాటకం సింహం కన్యా లగ్నం అంటే ఈ లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉండడం సప్తమాధిపతి అంటే ఇందాక మనం తులా అనుకున్నాము తులారాశికి అధిపతి శుక్రుడు ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే అంటే ఉచ్చస్థితిలో కానీ మిథుర రాశిలో కానీ తులారాశిలో కానీ వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడుగా ఉంటాడు శుక్రుడు బలవంతుడుగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది ఇంకా శుక్రుడు శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది నేను గ్రహ దృష్టిలు అని చెప్తున్నాను ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను ప్రతి గ్రహము కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి ఏడవ స్థానాన్ని చూస్తుంది ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది రాహుకేతువులకు వినాయం ఇది కాకుండా ఇంకా మూడు గ్రహాలు శని తను ఉన్న రాశి నుంచి ఏడవ స్థానం మాత్రమే కాకుండా మూడు పది స్థానాలను కూడా చూస్తాడంటే ఇంకా ఎక్కువగా అనమాట కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శని ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ సప్ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి రెండు స్థానాలను కూడా చూస్తాడు అంటే చతుర్థము స్థానము అంటే నాలుగవ స్థానము ఎనిమిదవ స్థానాన్ని కూడా చూస్తాడు గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి తను ఉన్నటువంటి నుంచి ఐదు తొమ్మిది స్థానాలను కూడా చూస్తాడు అంటే ఏడవ స్థానం చూస్తాడు అది కాక ఐదు తొమ్మిది స్థానాలను కూడా మనకు చూస్తాడు ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి అని ఇప్పుడే తెలుసుకున్నాము శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది ఇప్పుడు మనము ఒక వృశ్చిక లగ్నంలో జన్మించినటువంటి జాతకుడి యొక్క గ్రహచారం గోచార గ్రహస్థితిని పరిశీలించి ఈ జాతకుడికి వివాహం ఎప్పుడు జరిగే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అంటే మనం పరిశీలిస్తున్నటువంటి జాతకుడు వృశ్చిక లగ్నంలో జన్మించాడు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అంటే లగ్నంలో రాహువు పాపగ్రహం ఉన్నాడు వృశ్చిక లగ్నం ధనుస్సులో రెండవ ఇంట బుధుడు ఉన్నాడు మకరంలో చంద్రుడు ఉన్నాడు ఇక మిగిలినవన్నీ ఖాళీగా ఉంటే వృషభంలో మరల శుక్రుడు కేతువు ఉన్నారు శుక్రుడు అక్కడ శుక్రుడికి స్వక్షేత్రము అక్కడ కేతువు పాపగ్రహంతో కలుసుకొని ఉన్నాడు వృషభంలో మిథునంలో రవి ఉన్నాడు కర్కాటకంలో గురువు ఉన్నాడు సింహంలో కుజుడు ఉన్నాడు కన్యలో శని ఉన్నాడు ఈ విధంగా గ్రహస్థితి ఉంది ఈ గ్రహస్థితి ఉన్నటువంటి ఈ జాతకుడికి మనము పరిశీలించినట్టయితే వృచ్చిక లగ్నము లగ్నములో రాహు ఉన్నాడు ఇది కుజక్షేత్రం వృచ్చికము రాహువుకు శత్రు క్షేత్రము పాపగ్రహం లగ్నములో పాపగ్రహం ఉంది తరువాత లగ్నానికి దృష్టి ఎలా ఉంది అంటే శుక్రుడి దృష్టి ఉంది శుక్రుడి దృష్టి వరకు బాగానే ఉంది కానీ లగ్నంలో పాపగ్రహం ఉంది కాబట్టి లగ్నం బలహీనంగా ఉందనే చెప్పుకోవచ్చు ఇక లగ్నాధిపతి కుజుడు పదవ ఇంట ఉన్నాడు పదవ ఇల్లు సింహరాశి ఈ సింహరాశి అధిపతి కుజుడు రవి రవి ఈ కుజునికి రవి మిత్రగ్రహం కాబట్టి లగ్నాధిపతి కుజుడు బాగా ఉన్నట్టే మనం తీసుకోవచ్చు లగ్నాధిపతి బలవంతుడు కానీ లగ్నం బలహీనంగా ఉంది కానీ లగ్నాధిపతి బలంగా ఉన్నాడు ఇక సప్తమ స్థానం సప్తమ స్థానము ఇది వృశ్చికం కాబట్టి వృశ్చికం ధనుసు మకరం కుంభం మీనం మేషం వృషభం వృషభ రాశి సప్తమ స్థానం అవుతుంది ఈ సప్తమ స్థానంలో ఎవరు ఉన్నారు శుక్రుడు స్వక్షేత్రములో ఉన్నాడు అక్కడ కాబట్టి శుక్రుడు తప్పక బలవంతుడే కానీ శుక్రుడు పాపగ్రహము శత్రుగ్రహమైనటువంటి కేతువుతో కలుసుకొని ఉన్నాడు కానీ శుక్రుడు కేతువుల మనము గ్రహాల యొక్క బలాలు బలాలు వేరుజు వేసుకున్నప్పుడు శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా పాపగ్రహంతో కలిసి ఉన్నా కూడా ఇతర బుధుడు కాదు పాపగ్రహంతో కలిసి ఉంటే ఆ లక్షణాలు పొందడానికి శుక్రుడు తన స్వయం ప్రకాశము కాబట్టి ఈ కేతువు యొక్క ప్రభావము అక్కడ లేదు కేతువు సప్తమ స్థానంలో ఉన్నాడు కానీ శుక్రుడి మీద ప్రభావం లేదు కాబట్టి శుక్రుడు తప్పకుండా బలవంతుడనే మనం చెప్పుకోవచ్చు ఇక ఈ శుక్రుడికి రాహుగ్రహ దృష్టి ఉంది సప్తమ లగ్నం నుంచి రాహు కేతువులు ఉన్నారు అక్కడ శుక్రుడు ఉన్నాడు కాబట్టి అది పెద్ద తీవ్రమైనటువంటి దోషం కింద మనం పరిగణించాల్సిన అవసరం లేదు ఇక గురువు గురువు ఎక్కడ ఉన్నాడు తొమ్మిదవ ఎంట కర్కాటక రాతిలో మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి గురువు కూడా బలవంతుడుగానే ఉన్నాడు ఇది పుశ్చిక లగ్నం కాబట్టి కుజ దోషం కూడా లేదు ఇక గోచార రీత్యా గోచార రీత్యా గురువు నాలుగవ ఇంట ఉన్నాడు మేషరాశిలో ఉన్నాడు ఇది మకర లగ్నం మకర లగ్నం కాబట్టి ఇక్కడ నాలుగవ ఇంట ఉన్నాడు కాబట్టి గ్రహచార ఈ గ్రహచార రీత్యా కూడా గురుబలం బాగానే లేదు ఎందుకంటే నాలుగవ ఇంట రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో మాత్రమే గురువు బలవంతుడు కాబట్టి ఇక్కడ మనకు మకరంలో మకరం కుంభం మీనం మేషం చతుర్థంలో గురువు కాబట్టి బలవంతుడు కాదు ఇప్పుడు మనం సమగ్రంగా పరిశీలించినట్టయితే లగ్నం బలహీనంగా ఉంది కానీ లగ్నాధిపతి బలవంతుడుగా ఉన్నాడు వివాహానికి అత్యంత ముఖ్యమైన కారకమైనటువంటి రెండు గ్రహాలు శుక్రుడు కుజుడు కూడా బలవంతులుగానే ఉన్నారు అంటే శుక్రుడు కుజుడు గురువు ముగ్గురు బలవంతులుగానే ఉన్నారు ఇప్పుడు మనకు లేనిదల్లా లగ్నం బలంగా లేదు గోచార రీత్యా గురువు బలంగా లేడు కాబట్టి ఈ గోచార రీత్యా కాస్త గురుబలాన్ని మనం సంపాదించుకున్నట్టయితే అంటే ఇందాక నేను చెప్పినట్టుగా గురు స్తోత్ర పారాయణాలు చదవడము లేదా గురు చరిత్ర దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేయటము ఇలాంటి పనులు కనుక చేసినట్టయితే పరిష్కారాలు చేసుకున్నట్టయితే తప్పక ఈ జాతకుడికి త్వరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది శ్రీమాత్రే నమ